Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే నేను వచ్చాను Kukatpally లో under water tunnel scuba diving marine park ఎగ్జిబిషన్కి అయితే వచ్చాను. మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను, ఓకేనా? చూద్దాము. జనాలు అయితే ఫుల్ రద్దీ అనమాట. చూస్తున్నారు స్కూబా డ్రైవింగ్. వావ్. ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇప్పుడు ఏంటంటే సొరచేప నోట్లో నుండి వెళ్తున్న ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ అనమాట. సొరచేప అంటే మనకు చాలా భయం అనిపిస్తుంది, కానీ ఇక్కడ లైటింగ్ని చూసి చాలా హైలైట్గా ఉందన్నమాట. వివరాలన్నీ ముందు ముందు వెళ్తూ వెళ్తూ చూస్తూ మాట్లాడదాము. చాలా హైలైట్, ఇండియాలోనే చాలా పెద్ద ఎగ్జిబిషన్ ఇది ఉన్నారు, ఓకేనా? వెళ్దాం. రకరకాల ఓహో చాలా ఉందన్నమాట ఇక్కడ. చూస్తున్నారా ఫ్రెండ్స్, లోపలికైతే ఎంటర్ అయ్యాను. మామూలుగా లేదు, చాలా అద్భుతంగా ఉందన్నమాట. మొత్తం చూపిస్తాను క్లియర్గా, స్కిప్ చేయకుండా చూడండి. విషయం ఏంటంటే అండి, under water tunnel scuba diving main important highlight అనమాట. స్క్యూబా డైవింగ్ ఒకటి స్పెషల్గా పెట్టారు ఇక్కడ. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆరు వందల చేపలు అనమాట, వెరైటీస్ ఆరు వందల చేపల రకాలు ఉంటాయి ఇక్కడ పైబడి. ఇంకోటి ఏంటంటే స్క్యూబా డైవింగ్ హైలైట్ అని చెప్పేసి చెప్పాను కదా నీకు మీకు. ఇంకోటి ఈ ఎగ్జిబిషన్ తయారు చేయడానికి వాళ్ళకు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ జిహెచ్ఎంసి వాళ్ళతో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ. ఎందుకంటే హైవే కదా ఇది, మెయిన్ మెట్రో స్టేషన్ దగ్గరలో కాబట్టి చాలా రద్దీ ప్రాంతం కాబట్టి ట్రాఫిక్ ఆంక్షలు ఏ ఇబ్బందులు కలగకుండా చాలా వాళ్ళు అన్ని పకడ్బందీగా ఇచ్చేస్తూ ఇచ్చేసారమన్ చేశారన్నమాట. చెప్తున్నా కదా, చాలా హైలైట్, ఇండియాలోనే బెస్ట్ అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ కొన్ని బ్రాంచెస్ ఉన్నాయంట ఇక్కడ, కొన్ని కొన్ని చెప్పారనమాట. అందులో ఇది టాప్ బ్రాంచ్ అని చెప్పారు అన్నారన్నమాట. మొత్తం ఫుల్ ఏసీతో చేశారు, మొత్తం ఏసీ అని ఉంది లోపల. ఎందుకంటే పిల్లలతో వస్తే ఎవరికి ఇబ్బంది కలగకూడదు సమ్మర్ టైం అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్. స్క్యూబా డ్రైవింగ్ మెరీన్ పార్క్ అంటే స్కూబా డైవింగ్ స్పెషాలిటీ ఏంటంటే మనం చాలా చోట్ల చూసి ఉంటాం అనమాట. నదుల్లో కానీ ఎక్కడన్నా స్విమ్మింగ్ చేస్తూ చేస్తున్న వాళ్ళు ఆక్సిజన్ పెట్టుకొని స్విమ్ చేస్తారు కదా, ఆ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ వాళ్ళు చూపించారనమాట. స్కూబా డైవింగ్లో సూపర్గా ఉంది అది. చూస్తున్నారా ఫ్రెండ్స్, రకరకాల చేపలతో చాలా అద్భుతంగా ఇది చేశారనమాట. ఇప్పుడు వచ్చేసి మనం అండర్ టన్నెల్లోకి వెళ్దాము. అస్సలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే మామూలుగా ఉండదు, గుడ్ ఎక్స్పీరియన్స్ అనమాట. చూడండి, Tunnel మామూలుగా లేదు. చూస్తున్నారా ఫ్రెండ్స్, నా జీవితంలో ఎప్పుడు చూడలేదు ఇన్ని రకాల చేపలు. ఓరి నాయన, చాలా అద్భుతంగా అసలు ఇది ఎలా ప్లానింగో కానీ ఈ ప్లానింగ్ మాత్రం అద్భుతమనే చెప్పొచ్చు. అండర్ అండర్ టనల్ సూపర్గా ఏదో సముద్రంలో నదిలో ఉన్నట్టుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎక్కడ ఇది ఎక్కడో కాదు, మన Kukatpally బాలానగర్ అనమాట. బాలానగర్ మెట్రో స్టేషన్ ఉంది కదా, ఆ మెట్రో స్టేషన్ దగ్గరనే మనము ఇటు వెళ్తుంటే రైట్ సైడు, ఇటు వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. అక్కడే మనకు డిస్ప్లే చేసి పెట్ ఫ్యామిలీస్తో వెళ్ళండి, బాగా పిల్లలకి ఎంజాయ్ చేయించండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, నేనైతే ఎక్కడ చూడలేదు ఇలాంటి ఎక్స్పీరియన్స్. సూపర్గా ఉందన్నమాట. హైలైట్ అస్సలు మామూలుగా లేదు. లోపల కూలింగ్ కూలర్స్ ఇది చేశారు వాళ్ళు, చాలా చల్లగా. అందులో ఈ చూ ఇలా చూడడము, సో పెద్ద సొరంగంలో సొరంగం నుండి వెళ్తున్నట్టుంది. అద్భుతమైన ఆ కలరు, అసలు రకరకాల చేపలు, ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు, అంత అద్భుతంగా ఉందన్నమాట. గుడ్ ఎక్స్పీరియన్స్ అనమాట, మామూలుగా లేదు. ఫ్యామిలీతో వెళ్తే పిల్లల ఆనందానికి అంత ఉండదు, అంత అద్భుతంగా ఉంది. చాలా హైలైట్ అనే చెప్పొచ్చు. ఇంకోటి, ఇంకా ముందుకు వెళ్తే డైవింగ్. ఇక్కడ మనకు హైలైట్ ఒకటి ఏంటంటే అండి, స్క్యూబా డైవింగ్ సూపర్గా ఉంటుంది. అది హైలైట్ అనమాట, మెయిన్ బాగుంటుంది అది, అది హైలైట్ అనమాట అది. దీని తర్వాత నెక్స్ట్ అదే అనమాట. చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అంత అర్థమవుతుంది, బాగుంటుంది అనమాట. ఈ యాక్వేరియంస్ ఉన్నాయి కదండి, ఈ ఈ టనల్లో, అండర్ టనల్లో ఒక్కొక్క యాక్వేరియంస్లో దాదాపు మనకు అరవై వేల లీటర్ల వాటర్ని అయితే ఇచ్చేస్తారంట వాళ్ళు. అరవై వేల వాటర్ని ఫిల్ చేసి, అంటే ఇంకా చాలా టనల్స్ అయితే ఉన్నాయి కదా లోపల, యాక్వేరియంస్ చాలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క యాక్వేరియంస్లో అరవై వేల లీటర్లు అని చెప్పేసి అంటున్నారు. అదే అసలు మామూలు బాబోయ్, అరవై వేల లీటర్ అంటే మామూలు విషయమా? మరి చాలా పెద్దగా అయితే ఉంది. ఇంకా ఏంటంటే ఇది క్లీన్ చేయడానికి లోపల కానీ బయట కానీ క్లీన్ చేయడానికి వాళ్ళకు దాదాపు ఒక ఇరవై మంది వాళ్ళ ఎంప్లాయీస్ని అయితే ఇది చేశారు. బయట సెక్యూరిటీ సపరేట్ ఉంటుందన్నమాట. బెస్ట్ ప్రైజ్లు అయితే చేస్తున్నారు. మనకు నూట యాభై రూపాయలు అంటే పర్లేదు కదా, బాగానే ఉంది, చాలా తక్కువ అన్నమాట. ఎందుకంటే ఇది ఇండియాలోనే, చెప్పాను మీకు ఇంతకుముందు, ఇండియాలోనే బెస్ట్ ఎగ్జిబిషన్ అనే చెప్పొచ్చు. వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, చాలా పెద్ద ఎగ్జిబిషన్ అన్నమాట ఇది. చూస్తూ చూస్తున్నారా? చూద్దాం, ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత అంత క్లియర్గా చూపిస్తాను మీకు, మొత్తం చూద్దాము.
ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్తున్నాము స్క్యూబా డ్రైవింగ్ అని చెప్పాను కదా, అది స్క్యూబా డ్రైవింగ్ చూడండి. చూస్తున్నారా, Hyderabad లో Kukatpally చాలా రద్దీ ప్రాంతం అన్నమాట, అది మీకు తెలిసిన విషయమే. అక్కడ ఇంత భారీ బడ్జెట్ ప్లాన్ చేసి, ఇంకోటి మీకు స్క్యూబా డ్రైవింగ్ మనం ఎంటర్ అయ్యాము చూడండి, బాగుంటుంది, ఫుల్ ఎక్స్ గుడ్ ఎక్స్పీరియన్స్. అలాంటి ఎంత భారీ బడ్జెట్ వాళ్ళు ఇచ్చేసి మనకి ఇలా చేయడం అనేది చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫుల్ ఏసీ అండి, లోపల మామూలుగా ఉండదు, చిల్ ఏసీ, అంత చల్ల చల్లగా, ఎందుకంటే మంచి కూల్ వెదర్ని, కూల్ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇదంతా మనకు చేసి పెట్టడం అనేది చాలా అద్భుతం అనమాట. నూట యాభై రూపాయల్లో ఇదంతా గుడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఎంజాయ్ చేయడం చాలా హైలైట్, అదొకటి మెయిన్ విషయం.
అండర్ టనల్లోకి వెళ్ళి బయటకు వచ్చాము. ఇంకా మొత్తం షాపింగ్స్ అన్నమాట. ఓహో, కిరాక్ షాపింగ్స్ ఉన్నాయి. Hi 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 hi, wow, super super super. మొత్తం ఇంకా షాపింగ్సే, ఏం కావాలంటే అవి వండర్ఫుల్ షాపింగ్స్ అన్నమాట. బా కిరాక్ ఉంది, చాలా పెద్దగా ఉంది, సూపర్ సూపర్గా ఉందన్నమాట. చాలా రకాల వస్తువులు అయితే ఉన్నాయి, ఏం కావాలంటే అవి. వారి అమ్మ, మామూలుగా లేవు. చెప్పులు, బెడ్షీట్లు, అలా అబ్బా, చిన్నపిల్లల వస్తువులు హైలైట్ అన్నమాట. ఎగ్జిబిషన్ అంటే ఎగ్జిబిషన్ ఉంది ఇది, సూపర్గా ఉన్నాయి. ఓహో, టైం అయితే అయిపోయింది, ఛార్జింగ్ అయిపోతుంది ఇందులో. చూద్దాము, మొత్తం చూపిస్తాను నేను మీకు. చాలా పెద్దగా ఉందన్నమాట ఎగ్జిబిషన్. పబ్లిక్ చాలా రద్దీగా ఉన్నది, ఫుల్గా రద్దీ ఉన్నారనమాట. ఓ అమ్మ గోల, మొత్తం చూపిస్తాను, చాలా హైలైట్గా ఉన్నాయి. అమ్మ ఎన్ని రూపాయలు ఉన్నాయిరా బాబు. మొత్తం తక్కువ తక్కువ, ఏమైనా తీసుకో, వంద రూపాయలు. చూస్తున్నారా? ఓహో, మొత్తం Hyderabad మొత్తం ఇక్కడే ఉన్నట్టుంది. చూస్తున్నారా? మామూలుగా లేవురా బాబు, రకరకాల వస్తువులు అన్నమాట. వెళ్దాం, ఇంకా చాలా టైం అయింది, వెళ్ళిపోవడమే. బోలెడన్ని షాపులు ఉన్నాయన్నమాట, దొరకను వస్తువు అంటూ ఏముండదు. ఏ టు జెడ్ వరకు వస్తువులు అయితే దొరుకుతాయి, రకరకాల ఐటమ్స్ అనమాట. అమ్మ చిన్నపిల్లల కాడ నుంచి పెద్దల కాడ నుంచి ఇక్కడ తినే ఐటమ్స్, లేడీస్ కాస్మెటిక్స్, వాచెస్, ఓహో ఏం కావాలంటే అది. మా బ్యాంగిల్స్ మొత్తం చూపిస్తాను
आइए टेस्ट करो फ्री टेस्ट मंचूरिया मसाला गोभी पकोड़ा। आइए टेस्ट करो फ्री टेस्ट मंचूरिया मसाला गोभी पकोड़ा।
చూడండి, ఎన్ని రకాలుగా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి. వా వండర్ఫుల్, ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. వాహ్ వాహ్, మొత్తం ఏం పడ్డట్టు ఏం ఎగ్జిబిషన్ రా బాబు. అమ్మ గోల. వా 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 వా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మొత్తం ఫుడ్ కోర్ట్ అనమాట. మీకు ఏం కావాలంటే బదిమియా కబాబ్స్ అంట, ఏమో రకరకాల వెజ్ నాన్ వెజ్ ఉన్నాయి. చాట్ బండార్స్ వండర్ఫుల్ అనమాట, సూపర్ సూపర్గా ఉంది. ఓకేనా, వెళ్దాం, ముందుకు వెళ్దాము. ఉబ్బరిచ్చేస్తుంది బాగా, మామూలుగా చెమట పట్టట్లేదు అసలు, సూపర్గా. మొత్తం చూపిస్తున్నాను చూడండి, ఓకేనా. ఇప్పటి నుంచి ఇప్పుడు అక్కడైతే షాపింగ్స్ అనమాట. ఇప్పుడు మనం ఏం చేసాం, అండర్ వాటర్ టనెల్ మొత్తం చూసాం కదా, ఫిష్ ఫిష్ వాటర్ టనెల్ అవి. ఇక్కడ నుంచి మనం షాపింగ్ కూడా చూసాము, ఫుడ్ కోర్టు ఏమేమి తినాలి ఏందనేది అది కూడా చూసాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు ఇది గేమ్స్ అన్నమాట, చూస్తున్నారా గేమ్స్ అందరు. సరే సరే, ఓకే ఓకే, రైట్ రైట్. చూస్తున్నారా, ఇంకో రకరకాల గేమ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి అమ్మ మామూలుగా చూస్తున్నారా, ఇంకో గేమ్స్, ఇగో జాయింట్ వీల్ గేమ్స్ అన్నమాట. జాయింట్ వీల్ గేమ్స్ అక్కడ మెట్రో పోతుంది చూస్తున్నారా, ఆ మెట్రో వెళ్ళిపోయింది. ఇది మాత్రం హైలైట్ అయ్యా అవ్వా, అలా లేవు ఇలా ఎగిరేస్తుంది అమ్మ గోల. ఇది కనుక ఊరికి పడిందా చచ్చిపోతారు ఇక, మామూలుగా లేదు. అమ్మ గోల, ఏం గేమ్ అయ్యా ఇది, ఇది టోరా టోరా గేమ్ అంట, అది జాయింట్ వీల్. ఇలా మామూలుగా లేదు. ఓహో అమ్మా, జాయింట్ వీల్ చూస్తున్నారా? జాయింట్ వీల్ అంటే జాయింట్ వీల్ గేమ్ అది. అది తిరిగేస్తూ ఉంటుంది. జనాలు ఫుల్ అయితేనే అవి ఇది చేస్తారనమాట. అరే చూడు, welcome welcome. అరే మామూలుగా లేదురా అయ్యా. మొత్తం గేమ్స్ అక్కడ నుంచి మొత్తం గేమ్స్ అన్నమాట. చూస్తున్నారా, అన్ని గేమ్సే. పిల్లల జంపింగ్ గేమ్స్, ఇక ఏది కావాలో. సూపర్ డ్రాగన్ ట్రైన్ అంట అది అక్కడ, అక్కడికి వెళ్ళి చూద్దాం. సూపర్ డ్రాగన్ ట్రైన్ ఇంకా బాగుందన్నమాట. ఆడ చూసిన ఎగ్జిబిషన్లో ఇవి మాత్రం కంపల్సరీ ఉంటాయి. చిన్నపిల్లలు ఆడుకునేట్టు అనమాట. వండర్ఫుల్గా ఉందన్నమాట. ఇవన్నీ చాలా రకాల గేమ్స్ అయితే ఇక్కడ ఇది చేశారనమాట. చూస్తున్నారా, ఇది స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అవుతే కనుక సూపర్గా ఉంటుంది. స్టార్ట్ అవ్వలేదు. టోరా టోరా అంట ఈ గేమ్ పేరు, టోరా టోరా. చూసి వచ్చాము. ఇది ఒక రకమైన గేము. ఇక అది అంతా ఇక ఊపేస్తూ ఉంటుంది అన్నమాట. మనకు భయము, మనం అయితే అనమాట, మనకు భయం అన్నమాట. సో అది ట్రైన్ని మనం ఒకసారి ఇది చేద్దాము. చూసారా, హైలైట్గా ఉందన్నమాట. మొత్తం చూసి వచ్చాము.
ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం తిరిగి చూశాను, బాగుంది, సూపర్గా ఉందన్నమాట ఎగ్జిబిషన్. Kukatpally లో ఇక్కడ బాలానగర్ మెట్రో స్టేషన్ దగ్గర అన్నమాట. హైలైట్గా ఉంది. చూస్తున్నారా, వీళ్ళనైతే ఒక ఆట ఆడుకుంటున్నాడు ఆయన. ఈ గేమ్ ఆడ కళ్ళు తిరుగుతున్నమాట, మామూలుగా ఉండవు. అందరు కేకలు వేస్తున్నారు, చాలా స్పీడ్గా తిప్పేస్తున్నారు అనమాట. ఓకేనా, చూద్దాం ఫ్రెండ్స్ మరి. ఓకే రైట్, వెళ్దాము. మళ్ళీ వీళ్ళు ఒక రకరకంగా తిప్పేస్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే మొత్తం తిరిగి చూసాము, సూపర్గా ఉంది, మామూలుగా లేదు, అదిరిపోయింది. షాపింగ్స్, వాటర్ వాటర్ టెనల్, గేమ్స్ అన్నీ హైలైట్గా ఉన్నాయన్నమాట, మామూలుగా లేదు, సూపర్. ఓకేనా, బాయ్. మంచి మరో మంచి వీడియోతో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా.